సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ చాంద్ పాషా ఆధ్వర్యంలో నిరుపేదలు, వికలాంగులకు మరియు వితంతువులకు తన వంతు సాయంగా 1000 మంది అనాధ ఆశ్రయులకు సాయం చేయడానికి నిర్ణయించుకున్నారు. గతంలో చాంద్ పాషా ప్రభుత్వంతో పోరాడి అనేక మంది మహిళలకు కుట్టు మిషన్, బ్యాంక్ ద్వారా లోన్లు మరియు సీసీ రోడ్లు మంజూరు చేయించడం జరిగింది. ఈ విధంగా అనేక మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న చాంద్ పాషా మరింత సేవ కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఇందులో తమ వంతు సాయంగా దుస్తులు, బియ్యం ఇతరత్రా వస్తువులతో ఎవరైనా పెద్ద మనసుతో ముందుకు వచ్చి సాయం చేయాలని కోరుతున్నారు. సాయం చేయాలనే పెద్ద మనసుతో అనేక కార్యక్రమాలు నిర్వహించి తన తోటి మిత్రులను కలుపుకొని వెళ్లలని అనుకుంటున్నారు. అయితే సమాజంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్న రాజకీయ నాయకులు చొరవ తీసుకోవడం లేదని వాపోతున్నారు. దీంతో స్వయంగా తనే రంగంలో దిగి సాయం చేయాలని నిర్ణయించుకున్నారు.
मोहम्मद चांद पाशा है। मैं ये इसलिए तो गरीबों को कई के लिए मदद करूँ बोले तो मैं ये गरीब लोग हैं, ये देखो बुढ़े लोग हैं ये, हाँ हमारे MP MLA कोई मदद नहीं कर रहे। मैं एक रिपोर्टर हूँ, मैं प्रेस रिपोर्टर हूँ, मैं प्रेस रिपोर्टर हूँ कि अवाम को कपड़े दे रहा हूँ, पैसे दे रहा हूँ, चावल बांट रहा हूँ, सब चीज़ बांट रहा हूँ। फिर पॉलिटिकल पार्टी के लीडर क्या कर रहे बोल के मैं पूछ रहा हूँ। क्यों बोलता हूँ? हाँ, मैं गरीब क्या होता है, गरीब खानदान में मैं पैदा हुआ हूँ। मैं गरीबी क्या होती है, गरीबी मेरे को मालूमात है। क्यों बोलता हूँ, मैं भी एक किराए के घर में रहता हूँ। मैं गरीबी क्या होती है मेरे को मालूमात है मेरे को। क्यों बोलता हूँ, मैं मेरे घर वाले एक लेबर का काम करते, वो पैसे मैं जमा करके ऐसे गरीब लोगों को मैं मदद करता हूँ। ये गलत है क्या बोल के पूछता हूँ मैं। क्यों बोलता हूँ, मैं एक प्रेस रिपोर्टर होके मैं ऐसे मदद करता हूँ। मैं थोड़े रिपोर्टरों को क्या है मालूम है, अच्छा देखा नहीं जाके कई लोग क्या क्या की एग्जाम डालते रहते। तो मैं किसी से डरने वाला नहीं हूँ। मैं जो भी है, जब तक ये दुनिया में रहूँगा, जिंदा रहूँगा, मैं गरीब की आवाम करूँ, गरीब की खिदमत करूँगा, अच्छे काम करूँगा। ये बुढ़े लोग हैं, ये देखो ये बुढ़े लोग हैं, ये लोग कुछ काम कर सकते हैं, ये लोग कोई काम नहीं कर सकते। ये मजबूर लोगों को हाँ कोई MLA support नहीं करता, कोई MP support नहीं करता, एरिया का काउंसलर सपोर्ट नहीं करता, कोई सपोर्ट नहीं करता। तो कई को भाई ये बोलो, इन लोगों के पास आते, हाँ ये गरीबी को कोई एक रुपया देने वाला नहीं है। मैं गरीबी क्या होती है मेरे को मालूम है, मैं गरीब ख़ानदान में पैदा हुआ हूँ, मैं भी किराए के घर में रहता हूँ। मैं ऐसे गरीबों को खिदमत करता हूँ, मैं आवाम की खिदमत करता हूँ। मैं गरीब आवाम की खिदमत करने के वास्ते पैदा हुआ हूँ मैं। और गरीब की मैं जिंदा रहे तक गरीब की मैं खिदमत करते रहूँगा। मैं నేను ఒక ప్రెస్ రిపోర్టర్ని, ఒక ఎమ్మెల్యే ఎంపీ సపోర్ట్ చేయరు. ఇటువంటి పేదవాళ్ళకు పట్టించుకోవాలి. ఎందుకంటే నేను ఒక రిపోర్టర్ ఉండి నేను వీళ్ళకు ఏం చేస్తున్నాను, నేను ఇప్పుడు దాదాపుగా 15 రోజుల నుంచి చేస్తున్నాను.
సాయం చేసి
నేను బియ్యం ఇస్తున్నాను, పైసలు ఇస్తున్నాను, బట్టలు పంచుతున్నాను.
మాకు తెలియదు,
నేను ఆల్రెడీగా ఈ మొత్తం నెల నుంచి పడుతున్నాను.
తెలియదు.
ఇప్పుడు మొత్తం దాదాపుగా నేను 2500 మందికి బట్టలు ఇచ్చాను, పైసలు ఇచ్చాను, నేను బియ్యం పంచుతున్నాను. దీంట్లో నేను ఒక్కనే కాదు, మన్నాన్ బాయ్ కూడా షామిల్ ఉన్నాడు. దీంట్లో మన్నాన్ బాయ్ మొన్న ఏం చేశారంటే 50 జతలు బట్టలు అందజేశాడు పేదవాళ్లకు.
సౌమ్యని కూడా వేసుకో, సౌమ్యని కూడా వేసుకో.
10,000 రూపాయలు నెట్ క్యాష్ ఇచ్చారు. ఇదే ఇంటి ఓనర్, ఈ ఇంటి ఓనరే ఆల్రెడీగా మొన్న నేను చెప్పినందువల్ల అతడు 50 మందికి బట్టలు ఇచ్చాడు, 10,000 రూపాయలు నెట్ క్యాష్ ఇచ్చాడు. మళ్ళా ప్రజలకు సేవలు కూడా చేస్తున్నాడు. Your rate Sangareddy జిల్లాలో Mannan Bhai your great number 1 అని చెప్తున్నాను. ఎందుకంటే ఇటువంటి పేదవాళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు? ఆ పేదవాళ్ళు కనుక పేదవాళ్ళు ఎలా బతకాలి, వాళ్ళ జీవితం ఎట్లయితుంది ఆలోచించాలి. కిరాయింట్లో ఉంటారు, వీళ్ళు కిరాయిలు కట్టలేకపోతున్నారు. ఇటువంటి వాళ్లకు ఏ రాజకీయ నాయకులు లీడర్లు పట్టించుకుంటున్నారా అని నేను అడుగుతున్నాను. ఎందుకు పట్టించుకోరు? అవసరమైతే వీళ్ళ ప్రతినాడి 5 సంవత్సరం ఒకసారి వచ్చి కాళ్ళు మొక్కి ఓట్లు వేపించుకుంటారు. కానీ వీళ్ళకు అసలు ఎవరు పట్టించుకోరు. వీళ్ళ సమస్యలు ఏంది, వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది ఎవరు పట్టించుకోరు.
ఈ మాట అయితే కరెక్టే, ఈ మాట అయితే కరెక్టే.
అందుకే ఇటువంటి పేదవాళ్లకు పట్టించుకోవాలని నేను తెలియజేస్తున్నాను.
చాలా అంతు
ఒక్క రిపోర్టర్ ఉండి నేను ఈ ప్రజల సేవ చేస్తున్నాను. నేను ఒక సోషల్ వర్కర్ని, ఒక ప్రజాసేవకుణ్ణి. ప్రజలకు ఈ భూమి మీద ఉన్నంత రోజులు నేను ప్రజలకు సేవ చేస్తాను. ఎవరి నోటితోటి ఎవరు ఆశీర్వాదిస్తారో నాకు తెలియదు. నేను ఆశీర్వాదాల గురించి పని చేస్తున్నాను. నేను ఈ భూమి మీద ఉన్నంత రోజులు ఒక మంచి పని చేయాలని నా ఉద్దేశంతో ఉన్నాను. ఎందుకంటే ఇది మనం ఈ భూమి మీద బతికినంత రోజులు ఒక మంచి పని చేయాలి. ప్రజలు ఏం చేస్తారు అంటే పేద ప్రజలకు మోసాలు చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు.
ఫోను లేచిలేకపోతున్నాము,
కానీ పేద ప్రజలకు అండగా ఉండాలి, పేద ప్రజలకు సపోర్ట్ చేయాలి అని తెలియజేస్తున్నాను.
కండవాడు చిక్కుతున్నది,
తెలంగాణలో ఉన్న పేద ప్రతి ఒక్క అక్క చెల్లెలకు కూడా తెలియజేస్తున్నాను. చాలామంది కిరాయి ఇండ్లలో ఉంటున్నారు, వాళ్ళు నానా అవస్థలు పడుతున్నారు, వాళ్ళ కిరాయిలు కట్టలేకపోతున్నారు, వాళ్ళ భార్య పిల్లల్ని సాధించలేకపోతున్నారు, నానా అవస్థలు పడుతున్నారు.
చచ్చిపోతున్నాము.
అసంటోళ్ళకి పొలిటికల్ పార్టీ లీడర్లకు నేనేం చెప్తున్నానంటే వాళ్ళకు సాయం చేయండి, కుంటి వాళ్ళకు సాయం చేయండి, భర్తలు లేని వాళ్ళకు సాయం చేయండి, 70-80 సంవత్సరాలు ఉన్న వయసు వాళ్ళకు సాయం చేయండి, అనాథ పిల్లలకు సాయం చేయండి.
భర్తలు
కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, ప్రతి ఒక్కళ్ళకు సాయం చేయాలని చెప్తున్నాను. నేను ఒక ప్రజాసేవకుని, నేను ఒక జర్నలిస్ట్ కూడా, నేను ఒక ప్రజల గురించి నేను న్యాయం కోసము నేను మాట్లాడతాను. వాళ్ళకి న్యాయం జరగాలని కూడా కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మంచి పని చేయాలి. ఈ భూమి మీద ఉన్నంత రోజులు మంచి పని చేస్తే మంచోడని మనకు పేదవాళ్ళు ఆశీర్వాదిస్తారు. ఆశీర్వాదాలతోటి మనం పైకి వస్తామని చెప్తున్నాము. మనం ఆస్తి సంపాదించి ఏం చేస్తాము? మనం చచ్చిపోయేటప్పుడు ఏమైనా ఎంబడి తీసుకుపోతామా? తీసుకుపోము. దీంట్లో ఈ పేదవాళ్లకు ఈ నెలలో మన్నాన్ భాయ్ చాలా మందికి హెల్ప్ చేశాడండి. మన్నాన్ భాయ్ ఇప్పుడు దాదాగా లేదన్నా కానీ 2 లక్షల రూపాయలు మన్నాన్ భాయ్ పేద ప్రజలకు పంచాడు. అదే మేము కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు మేము ఇవ్వందాక మేము 2500 మందికి బట్టలు ఇచ్చినాము, పైసలు ఇచ్చినాము, మేము బియ్యాలు కూడా ఇస్తున్నాము, మంచి నూనె ఇస్తున్నాము. ఎవరికైనా ఇబ్బంది అయినా కానీ నాకు కూడా తెలియజేయచ్చు, నా నంబర్ కూడా తీసుకోవచ్చు. ప్రతి నెల నెలకు నేను మీరందరికీ పేదవాళ్ళకి సాయం చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఈ మన ప్రతి ఒక్క మీడియా వాళ్లకు కూడా నేను తెలియజేసుడు ఏమైనా పేదవాళ్లకు అండగా ఉండాలి, పేదవాళ్లకు సపోర్ట్ చేయాలని కూడా నేను తెలియజేస్తున్నాను.